10,000 ఫీజుకే 10 సార్లు ఫోన్ చేయించుకునేది ప్రిన్సిపాల్తోనే. ఇప్పుడు 5 లక్షల పేమెంట్ ఒక సింగిల్ పేమెంట్ కూడా కట్టేటటువంటి ధైర్యం వచ్చింది. ఎస్ఆర్ నో? నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పెద్ద పెద్ద డాక్టర్లు చదివే పిల్లల దగ్గర మా పిల్లలు చదువుతున్నారు ఈరోజు. పెద్ద పెద్ద ఇంజనీర్ల పిల్లల దగ్గర మా పిల్లలు చదువుతా ఉన్నారు. పెద్ద పెద్ద డబ్బులు ఉన్న వాళ్ళ పిల్లల దగ్గర మా పిల్లలు చదువుతున్నారు అంటే గ్రేటా కాదా?
Great sir.
నాకు చాలా గ్రేట్ అనిపిస్తుంది. ఎందుకంటే అంత సీన్ లేదు. ఇంతకుముందు 10,000 ఫీజుకే 10 సార్లు ఫోన్ చేయించుకునేది నేను. ఎస్ఆర్ నో? ఈరోజు మా అమ్మ నాయనకి ఏదైనా ఇచ్చే అవకాశం ఉందా? ఇంతకుముందు ఇచ్చేటోను కాదు. ఈ రోజు నీ వెస్టీలకు రావడానికి కారణం మా అమ్మ నాయనే, ఇంకా వేరే రీజనే లేదు. ఇంకోటి చెప్తా ఉన్నా, చిన్నప్పటి నుంచి వాళ్ళ కష్టాలను కల్లార చూశాను నేను. వీళ్ళకి ఏదన్నా చెయ్యాలి, వీళ్ళకి ఏదన్నా చెయ్యాలని చిన్నప్పటి నుంచి. సో బాగా చదువుకున్నా, 23 ఏళ్ళు చదువుకున్నా జాబ్ రాలేదు, 4 ఏళ్ళు ప్రిపేర్ అయినా జాబ్ రాలేదు. అట్లా కష్టపడితే గవర్నమెంట్ జాబ్ వచ్చింది. అయినా కూడా ఏ కానీ ఇచ్చే పరిస్థితి లేదు. ఒక్క రూపాయి కూడా వాళ్ళకి ఇచ్చేటట్టు పరిస్థితి లేదు. ఎందుకంటే నాకు, నా పిల్లలకు, నా బ్యారకే సరిపోతుంది, మా ఫ్యామిలీకే సరిపోతుంది. సో అవి ఇంకా సరిపోకపోగా మా నాయన ఏమన్నది అంటే, నాయన 5,000 ఇయ్యరాదు, నాయన 10,000 ఇయ్యరాదు అని రోజు అప్పుడప్పుడు అడుగుతా ఉన్నప్పుడు, అరే ఇంత కష్టపడి ఈయన్ని గవర్నమెంట్ జాబ్లోకి తీసుకొస్తే వీడు నాకు పైసలు ఇయ్యకపోగా ఈడే పైసలు తీసుకుంటుండు అని అర్థం చేసుకొని, ఈ గవర్నమెంట్ జాబ్లో ఏం పైసలు వస్తట్లేవు అని అర్థం చేసుకొని, శాతగాని స్టేజ్లో 70 ఏళ్ళ ఏజ్ ఉండి, శాతగాని స్టేజ్ ఉండి, కళ్ళు కనిపించక, కాళ్ళు సహకరించక, బాడీలో శక్తి లేక గొర్రెలు కాస్తూనే ఉండేది. ఆ చెట్లు ఎక్కుతూనే ఉండేది, కింద పడుతూనే ఉండేది, కాళ్ళకు దెబ్బలు లాకించుకుంటూనే ఉండేది. ఆ చీకట్ల పొదలల్లా, గుంతలల్లా, కట్టెలల్లా దెబ్బలు లాకించుకుంటూ ఉండేది. నేను ఎక్కువ మా నాన్న కష్టపడేటప్పుడు ఎక్కువ చూసింది ఈ కట్లు, కన్నీరు కష్టాలు చూసాను తప్ప, కనకరించి నాయనా నేను ఒక 1000 ఇస్తా, 5,000 ఇస్తా, నువ్వు రెస్ట్ తీసుకో అన్న మాట ఏ రోజు కూడా నోటి నుంచి రాకపోగా, నాయనా చాలా మెల్లగా ఓ నాయనా, జాగ్రత్త ఓ నాయనా, చూసుకుంటూ పో అని చెప్పి ఉచిత సలహాలు ఇచ్చిన తప్ప ఏ రోజు ఏ కాని ఇయ్యలే. ఎస్ఆర్ నో? నాయనకు ఒక 1000 రూపాయలు ఇయ్యలేని మనిషిని నేను ఏం సాధించినా అనిపించింది. భార్యకు ఒక 1000 రూపాయలు ఇయ్యలేని మనిషిని నేను ఏం సాధించినా అనిపించింది. పిల్లలకు ఒక 1000 రూపాయల బొమ్మ ఇయ్యలేని మనిషిని నేను ఏం సాధించినా అర్థం చేసుకొని వచ్చిన అవకాశాలను తెలుసుకొని ఈరోజు పనిచేస్తే నెలకు 8,20,000 రూపాయలు వస్తా ఉంది. బాగుందా లేదా? చాలా ఎక్సలెంట్గా ఉంది. ఈరోజు నా కుటుంబంలో, నా వంశంలో ఎవడు 8 లక్షలు సంపాదించడం లేడు, నేనే ఉన్నా. నాకు చాలా ప్రౌడ్గా అనిపిస్తా ఉంది. 15 లక్షల కారు తీసుకున్నోడు కూడా ఎవరు లేడు, నేనే ఉన్నా ఈరోజు. ఎస్ఆర్ నో? నిజంగా ఎక్కడ అదృష్టం రా నాయన, ఎన్నో ఏ జన్మల పుణ్యం చేసుకున్నా అనిపిస్తా ఉంటుంది ఓసారి నాకు ఈ వెస్టీజ్ యొక్క గొప్పతనం తెలుసుకున్న తర్వాత. ఎస్ఆర్ నో? ఇంతకుముందు ఎవ్వడు పెద్దగా గౌరవం ఇచ్చేటోడు కాదు. ఏమ్రా సీను గా అనేటోళ్ళు నన్ను అయితే గా గా తర్వాతనే ఏదైనా మాట్లాడేది. ఇప్పుడు గా లేదు, మాయమైపోయింది. ఈరోజు 8 లక్షలు వస్తుంటే శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ సార్, శ్రీనివాస్ అని ప్రేమతోని, ఆప్యాయతోని, రాగంతోని, అనురాగంతో మాట్లాడుతా ఉన్నారు. ఈరోజు డబ్బు ఉండడం వల్ల అనిపిస్తా ఉంది. ఎస్ఆర్ నో? ఈరోజు డబ్బు ఉంటేనే ప్రేమ, మర్యాద అన్నీ సార్. సో నాకు ఒక సినిమాల పాట గుర్తుకొస్తుంటది ఎప్పుడు, డబ్బు ఉంటే సుబ్బిగాడు కూడా సుబ్బారావు అంటదని సమాజం. ఎస్ఆర్ నో?
డబ్బుంటే సుబ్బిగాడు కూడా సుబ్బారావు. నువ్వు సుబ్బిగాడు కావాలనుకుంటున్నావా, సుబ్బారావు కావాలనుకుంటున్నావా, నీ ఆలోచనలో ఉంది. ఎస్ are no? నాకు సుబ్బిగాడు కావడం ఇష్టం లేదు కాబట్టి సుబ్బారావు కాదు ఇంకెక్కువనే కావాలని ప్లాన్ చేసుకుంటా ఉన్నా. బాగుందా లేదా? చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. ఈ రోజు నాకు ఒక్కరికి డబ్బు రాలే. ఈ డబ్బు అంతా దాదాపు ఒక 450 మందికి డబ్బులు ఇప్పిస్తే ఈ 450లో కూడా 20,000 నుంచి 7 లక్షలు తీసుకునేటోళ్ళు ఉన్నారు. ఎంతమంది సార్? 20,000 నుంచి 7 లక్షలు తీసుకునేటోళ్ళకు దాదాపు 450 మందికి డబ్బులు ఇప్పిస్తే నాకు డబ్బు వచ్చింది. నేను డబ్బు తీసుకుంటే డబ్బు రాలే, వీళ్ళందరికీ డబ్బు ఇప్పిస్తే నాకు డబ్బు వస్తుంది. ఎస్ are no? మరి మీకు డబ్బులు ఇప్పించడం నాకు పెద్ద విషయం అయితే కాదు సార్, నాకు విషయమే కాదు. కానీ మీ దగ్గర విషయం ఉండాలి. నేను కూడా ఏదో చెయ్యాలి, సాధించాలి తపన, పట్టుదల, జీవితం మీద కసి ఉంటే మాత్రం ఇలా డబ్బు ఇప్పించడం పెద్ద విషయమే కాదు. ఎస్ are no? చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పటికి ఒక 29 కార్లు ఓపెన్ చేసినాం ఈ వెస్టీజ్ కంపెనీ ద్వారా. అదే కాకుండా దాదాపు ఒక 100 మంది పైన ఫారిన్ ట్రిప్లలో కూడా తిరిగేసి వచ్చినాం. ఏదో అంతా ఎర్ర బస్సు కూడా సక్కన ఎక్కలో నుండి ఏరు బస్సులో తిరుగుతా ఉన్నారు వెస్టీజ్ కంపెనీ వల్ల. ఇది నా గొప్పతనం అని చెప్పను, కానీ వెస్టీజ్ గొప్పతనం అయితే 100% చెప్పగలుగుతా. ఎస్ are no? అలాంటి అవకాశం మీకు కూడా ఉంది. Thank you, thank you. మరి డబ్బంతా ఎక్కడికి వెళ్ళి వస్తుంది?